బాబు మరో పదేళ్ళు పవన్ సీఎం అయ్యేదెప్పుడు? టీడీపీ అధినేత చంద్రబాబుకు అధికారం కొత్త కాదు. ఆయన నలభై ఐదేళ్ల వయసులోనే ఉమ్మడి ఏపీకి తొలిసారి సీఎం అయ్యారు. టీడీపీ అధినేత చంద్రబాబుకు అధికారం కొత్త కాదు. ఆయన నలభై ఐదేళ్ల వయసులోనే ఉమ్మడి ఏపీకి తొలిసారి సీఎం అయ్యారు. అప్పట్లో అతిపిన్న వయసులో సీఎం అయిన రికార్డు ఆయన క్రియేట్ చేశారు. అది లగాయితూ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలిచి నాలుగవసారి సీఎం అయ్యారు. బాబు వయస్సు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు. అయితే బాబుకు నో ఏజ్. ఆయనకు మిగిలిన వారిలా వయస్సు బాధ లేదు. ఆయన ఈ రోజుకి యంగ్ అండ్ డైనమిక్ సీఎంగానే ఉంటారు. ఆయనని ఈ విధంగా చూస్తే మరో పది పదిహేనేళ్ల పాటు చాలా చురుకుగా రాజకీయాల్లో ఉంటారని అందరూ అంటారు. అలా బాబు ఏపీకి సీఎంగా మరింత కాలం సేవలు అందించే విధంగా హెల్త్ ఆయనకు ఉంది. టీడీపీ వారు కూడా అదే కోరుకుంటారు. బాబే ఎల్లకాలం సీఎంగా ఉండాలన్నది వారి కోరిక. ఎందుకంటే వారికి బాబు ఆరాధ్య దైవం. అయితే బాబు సీఎంగా ఉండాలని ఈ ఐదేళ్లు మాత్రమే కాదు, మరో పదిహేనేళ్ల పాటు, అంటే టోటల్గా పదిహేనేళ్ల పాటు అని మిత్రపక్షం నుంచి జనసేన అధినేత pawan kalyan కోరుకుంటున్నారు. ఇదే ఇప్పుడు అతిపెద్ద వైరల్ న్యూస్గా ఉంది. బాబు సీఎం కావాలని బలంగా ఒక మిత్రపక్షం కోరుకోవడం అంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. ఇక్కడ అంతా మెచ్చాల్సింది పవన్ గురించే. ఈ రోజులలో కాదు, ఏ రోజులలో అయినా పదవుల మీద మోజులేని వారు ఎవరుంటారో? కీర్తికాంత కనకమనే అందుకే అంటారు.